అందరికీ శుభోదయం.
నా పేరు ఎస్వి భవిష్య. నేను అభినవ్ హై స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాను.
నా పేరు వి ప్రగతి. నేను అభినవ్ హై స్కూల్లో 5వ తరగతి చదువుతున్నాను.
ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. తెలుగు మాసాల్లో ఆషాఢ మాసానికి ఒక విశిష్టత ఉంది, తెలుసా ప్రగతి?
ఓ, నాకు తెలీదు శ్రీ భవిష్య, నువ్వు చెప్పవా?
తెలుగు మాసాల్లో ఆషాఢ మాసానికి ఒక విశిష్టత ఉంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పండుగల్లో బోనాలు ఒకటి. అందరూ ఆయు ఆరోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకుంటూ గ్రామ దేవతలకు ఏటా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకొని బోనాలు ఎత్తుకొని పూజలు చేయడం ఆనవాయితీ.
ఓ అవునా శ్రీ భవిష్య, నువ్వు నాకు గోరింటాకు ప్రత్యేకత గురించి చెప్పవా?
గోరింటాకు ఈ ఆషాఢ మాసంలో పెట్టుకోవడం వలన మరింత అందంగా పండుతుంది. పూర్వీకుల నుండి ఒక ఆచారంగా వస్తుంది. గోరింటాకు ఎరుపు రంగులో పండడం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అందరూ ఎరుపు రంగులో గోరింటాకు అరచేతిలో పండితే చక్కని ప్రేమించే భాగ్యస్వామి వస్తాడని విశ్వసిస్తారు. ముఖ్యంగా వాతావరణంలో కలిగే మార్పుల వలన, శరీరంలో అధిక వేడి మరియు పొలం పనుల వలన చేతులకు వ్యాధులు సోకే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అందరూ ఈ గోరింటాకును శాస్త్రీయంగా ఆదరిస్తే అన్ని విధాలుగా ఆరోగ్యదాయకం.
ధన్యవాదాలు.